Welcome back to our channel Noora Kitchen. ఎగ్జిబిషన్లో పావు బజీ చూడండి, ఫ్రై చేస్తున్నారు. బ్రెడ్ చూడండి, ఆయిల్ వేసి
దాని.
ఫ్రై చేస్తున్నారు చూడండి. రెండు వైపులా మంచి రంగు వచ్చేట్టుగా కాలుస్తున్నారు. ఇదైతే ఎగ్జిబిషన్లో వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. చూడండి, ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ కాలుస్తున్నారు. చూడండి, కాల్చేశారు.
ఉంది ఓకే, కానీ అదే చెప్తుంది.
Thank you for watching video.